ఓం శివరూపాయ నమః.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భాద్రపద బహుళ పంచమి, మన పూజ్య గురుదేవులు శ్రీ రాపర్తి రామారావు గారి జయంతి. ఈ జయంతిని మనం ప్రతి ఏటా ఈ sriyoga ద్వారా ఈ సెంటర్లో జరుపుకోవటం మన ఆనవాయితీగా వస్తుంది.
ఓం నమః. ఓం గణేశాయ నమః. ఓం సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. పూజ్య గురుదేవుల ఈ జయంతి కార్యక్రమంలో విచ్చేసిన పెద్దలు, గురు సమానులు, గురుపుత్రులు శ్రీ ఆర్ఎస్ఎన్ మూర్తి గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలాగే మా యోగ సాధకులు శ్రీ కె శ్రీనివాస్ గారు, వారు ఎస్పీసీఎల్లో మేనేజర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. వారి ఫ్యామిలీ మొత్తం మన యోగ సాధకులు. వారి పుత్రులు జాయింట్ కలెక్టర్ కార్తీక్ గారు నెల్లూరులో ప్రస్తుతం వర్క్ చేస్తూ ఉన్నారు. వారి తల్లిగారు రేవతి గారు కూడా వచ్చి ఉన్నారు. వారికి సాదర స్వాగతం తెలియజేస్తూ, మరి గురుదేవుల తాలూకా ఒకానొక ముద్దుబిడ్డ, గొప్ప దాత, గొప్ప సాధకుడు శ్రీ కాకర్ల నారాయణరావు గారు ఖాదీబండ వారు వేదిక మీద ఉన్నారు. గురువుగారంటే అమితమైన భక్తి. మరి వారికి ఈ వేదిక మీదకి ఆహ్వానం పలకడం మా అందరికీ చాలా ఆనందకరం. అలాగే డాక్టర్ ఈశ్వరరావు గారు, వారికి కూడా ట్రిపుల్ ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తూ ఇక్కడ మనం యోగం మీద ఎంతో పరిశోధన చేసి అనేక మంది విద్యావంతులకి, వేలాది మందికి యోగ విద్యను అందజేస్తున్న శ్రీ ఈశ్వరరావు మాస్టర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన సాధకులకి, భక్తులు చక్కగా భక్తి మార్గంలో, సంకీర్తన మార్గంలో భగవన్నామం చేసుకుంటూ, నృత్యాదులతో భగవంతుని నర్చించుకుంటూ ఉన్న భక్తజనం అందరికీ కూడా మరి మనల్ని అందరినీ ఇక్కడ కలిపే శక్తి ఆ గురుశక్తి అని సవినయంగా వినయించుకుంటూ, ఎంతో అనుభవం ఉన్న పెద్దలు ఇక్కడ మనకు వేదిక మీద ఉన్నారు. చాలా శ్రద్ధగా శ్రద్ధగా వినాలి మనం. అందులో ఎన్నో విలువైన విషయాలు మనం గ్రహించగలం.
వరల్డ్ లెవెల్ ఆర్గనైజేషన్, అది బిగ్గెస్ట్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఒక విధంగా చెప్పాలంటే. ఆమోదించి మన మన ఆశ్రమానికి గురుదేవుల సంస్థ ద్వారా మనకు అక్కడ క్లాసులు కూడా అక్కడ సెంట్రల్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే చూడండి, ప్రపంచానికే అసలు యోగం తలమానికంగా అసలైన యోగం మన గురుదేవులు ఆవిష్కరించారు. ఇవాళ వారి జయంతి జరుపుకుంటున్నామంటే కారణం శాఖోపశాఖలుగా వేలాది మందికి యోగా ఇన్ ట్రూ సెన్స్, ఆ ట్రూ సెన్స్ ద్వారా ఈ యోగం వెళ్తూ ఉంది. మరి మనం చూస్తూ ఉన్నాం, సైన్స్ విపరీతంగా డెవలప్ అవుతూ ఉంది. అసలు ఎంత డెవలప్ అవుతూ ఉన్నదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. ఓ ఇరవై ఏళ్ళ క్రితం మా గురుదేవుల దగ్గర కూర్చున్నప్పుడు క్లాసులు చెప్తూ ఉండేవారు. ఇప్పుడు సైన్స్ చాలా పెరిగింది. అప్పుడు అంటూ ఉండేవారు, ఎంత సైన్స్ పెరుగుతూ ఉంది, దైవాన్ని ఎలా అవగాహన చేసుకోవాలంటే వారు రెఫరెన్స్ ఇస్తూ ఉండేవారు. హిరణ్యకశిపుడు ఇది బిగ్గెస్ట్ సైంటిస్ట్. ఈ టెక్నాలజీలు అన్నిటికంటే గొప్ప గొప్ప పవర్స్ ఉండేవారు. గ్రహాలన్నీ గ్రహాలన్నింటినీ కూడా ఆయన బంధించగలిగాడు. అంటే ప్రకృతి శక్తుల తాలూకా ఆధిపత్యం అని అర్థం చేసుకోవాలి. ఈ ప్రకృతే యథార్థం అనిపిస్తుంటుంది మనకి ఈ ప్రపంచాన్ని చూస్తుంటే. దీనికి మూలమైన ఏదో శక్తి అసలు ఉందా లేదా అనిపిస్తుంటుంది. సత్యాన్వేషకులు అనిపిస్తుంటుంది. సామాన్యమైన మనం కష్టాల్లో భగవంతుని కోరుతుంటాం, ఆ సాయం అందుతుందా లేదా అనిపిస్తుంటుంది. పొద్దున్నంతా బోర్డు వర్షం కురిసింది, మరి చూడండి ఎంత చక్కగా తెరిపించిందో. నేనున్నాననే దైవశక్తి తరతరాలుగా యుగ యుగాలుగా మనకు ఆలంబనగా నిలుస్తూనే ఉంది.
ఆనందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తస్య మస్యాదిలక్ష్యం ఏకనిత్యం విమలమచలం సర్వదీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
నమస్కారం అండి. ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన శ్రీనివాస మాస్టర్కి అభినందనలు. కృతజ్ఞతలు. ఈరోజు మాస్టర్ దగ్గర ఫస్ట్లో నేను యోగా గురించి మాస్టర్తో అడిగినప్పుడు, ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు అనుకున్నాను, మిగతా యాక్చువల్ మా మేడం చెప్పినట్టే ఇందాక అంతే లాగా అట్లా బాడీ ఎక్సర్సైజ్ అట్లాగా బాడీ సేమ్ దానిలాగా అట్లా ఫీలింగ్తో. బట్ కానీ ఇప్పుడు ఒక కంటిన్యూగా టూ మంత్స్ అంటే అంతకుముందు నుంచి ఉన్న టూ మంత్స్ నుంచి కంటిన్యూగా అది ఎలా అయిందంటే it's a part of లైఫ్లో. అది ఒకవేళ ఈరోజు ఈ ఈరోజు ఇది మిస్ అయిపోతే ఆ రోజు ఏదో సంథింగ్ ఏదో మిగతా ఫుడ్ టైంకి తినకపోతే కనుక ఆ ఫీల్ ఏదో ఉంటుందో అట్లా అలాంటి ఫీలింగ్ వచ్చిందండి.
Always best for health. And మన రామారావు గారు జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. Thank you.
పూజ్య గురుదేవులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారం. ముందున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం.
వారు తెలియజేస్తారనుకోండి. అలాగా యోగం అంటే ఇవాళ ఈ ప్రపంచంలో ఎన్నో రకరకాల విచిత్ర యోగాలు వస్తాయి. నిజమైన యోగం మీ దగ్గర ఉంది. I mean గురువుగారు మన డిసిపుల్కి చెప్పేవారు, ఈ ప్రపంచానికి అసలైన యోగం చెప్పే బాధ్యత మీ మీద ఉంటుంది, జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. అనేకమైన భ్రమలకు పోతుంటారు, అనేక రకాలైన భ్రమలకు పోతుంటారు మనుషులు. శరీరం ఆరోగ్యం కోసమే ఇది అని రకరకాలుగా ఉంటుంది. మన ఈ విశాఖ the great ఈవెంట్కి మనకి తార్కాణమైంది యోగాంధ్ర. కొన్ని లక్షల మంది యోగా చేశారు రాష్ట్ర ప్రభుత్వ శ్రీ చంద్రబాబు నాయుడు గారి చొరవతో.
శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెద్దలు రాపర్తి సత్యనారాయణ గారికి, దుర్గా శ్రీరామ్ గారికి, శ్రీనివాస్ గారికి, నారాయణరావు గారికి, ఈశ్వర్ గారికి, డాక్టర్ రాపర్తి రామారావు గారి శిష్యులు మరియు భక్తులైన మీ అందరికీ నా నమస్సుమాంజలు. కృష్ణుడికి, ఒక అర్జునుడు ద్రోణాచార్యుడికి, ఒక వివేకానంద రామకృష్ణ పరమహంసకి, ఒక జేసుదాస్ కన్నయ్య భాగవతానికి, అదేవిధంగా శ్రీనివాస్ డాక్టర్ రాపర్తి రామారావు గారికి శిష్యులుగా రావడం కూడా వారి అదృష్టం కూడా అనుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే అంటే గురువులు గొప్పవాళ్ళు, వాళ్ళు అటువంటి వాళ్ళు గురువులుగా దొరకడం ఈ శిష్యులకు అదృష్టమే. కానీ శిష్యుల్లో కూడా అంత మంచి శిష్యులు ఉండడం అంటే శిష్యురత్నాలు అంటారు. అటువంటి వాళ్ళు దొరకడం గురువులు కూడా అదృష్టం. అందుకని ఒకప్పుడు పూర్వకాలంలో శిష్యుల కోసం మంచి శిష్యుడు రావాలని చెప్పి గురువులు హోమం చేస్తుండేవారు. ఆమాయంతు బ్రహ్మచారిణి స్వాహ, విమాయంతు బ్రహ్మచారిణి స్వాహ, ప్రమాయంతు బ్రహ్మచారిణి స్వాహ, సమాయంతు బ్రహ్మచారిణి స్వాహ, దమాయంతు బ్రహ్మచారిణి స్వాహ అనుకుంటూ గురువులు హోమం చేసేవారు. అటువంటి మంచి శిష్యులు నా దగ్గరికి వచ్చి జ్ఞానం నేర్చుకుని వెళ్ళిపోవాలని. సో అందుకని ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే అటువంటి మంచి శిష్యుడు దొరకడం కూడా అదృష్టం. ఎందుకంటే మంచి శిష్యుడు దొరికితే ఆ గురువుకి అమరత్వాన్ని ప్రసాదిస్తారు. ఇప్పుడు చూడండి, రాపర్తి రామారావు గారి గురించి ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అంటే అది శ్రీనివాసు లాంటి శిష్యుడు ఉండబట్టి. ఇక రాపర్తి రామారావు గారి గురించి చెప్పాలంటే మీ పెద్ద చెప్పనవసరం, ఎందుకంటే మహానుభావుడు, కొందరు సత్పురుషులు అలా వచ్చి వెళ్తుంటారు. ఎందుకు అంటే మనం చూసేటప్పుడు మనం భగవద్గీతలో చెప్తుంటాడు, గ్లానిర్భవతి భారతం అని చెప్తారు, మీరు కూడా చదివి ఉంటారు. యథా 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 హి ధర్మస్య చెప్తుంటారు కదా. సో అలా అప్పుడప్పుడు ఏంటంటే అవసరం వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు, అవతారం వస్తుంటారు, వచ్చి వాళ్ళు ఏం చేస్తుంటారు, చక్కబెట్టేసి అంతాను మళ్ళీ వెళ్ళిపోతుంటారు. అలాగే రాపర్తి రామారావు గారు కూడా కారణ జన్ములు. అంటే మీకు అందుకని ఏంటంటే ఒక పర్పస్ ఉంటుంది వాళ్ళు పుట్టకు కూడా, అందుకని కారణ జన్ములు అంటారు. వాళ్ళు ఎందుకు పుట్టారో అది కాస్త సాధించేసి మళ్ళా దేహాన్ని విడిచిపెడతారు.
వాస్తవానికి ఈరోజు రాగలనా లేదా అనుకున్నాను, ఒంట్లో బాగాలేదు, చాలా దగ్గుగా ఉంది. దగ్గుతోటి ఇక్కడికి వచ్చి అందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకని చాలాసేపు ఆలోచించి లేట్గా వచ్చాను. అయితే నేను రావడానికి ఒక కారణం ఏంటంటే, నేను ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాన్ని. సో ఇక్కడికి వస్తే ఇంతమంది మహానుభావులతోటి కలిసి కూర్చుని జ్ఞానాన్ని తీసుకునే అవకాశం ఉంది, ఫ్రీగా వస్తుంది, ఎవరు డబ్బులు తీసుకోరు ఇక్కడ ఎవరు. సో ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకానికి ఫ్రీగా ఇంత జ్ఞానాన్ని ఇస్తానంటుంటే రాకుండా ఎట్లా ఉంటాను? అందువల్ల ఎంతో కొంత ఫ్రీగా తీసేసుకుని జేబులో వేసేసుకుని వెళ్ళిపోదాం అన్న ఒక స్వార్థంతో ఇక్కడికి వచ్చాను. అంతేకాకుండా నాలాంటి అజ్ఞానులకి యోగాలు చేసి చేసి ఎంతమంది ఆత్మజ్ఞానాన్ని తెచ్చుకున్నారు అవన్నీ నాకు అంత పెద్దగా తెలియదు, కానీ ఖచ్చితంగా మీరు అందరూ మాలాంటి వాళ్ళకన్నా కూడా చాలా పెద్ద ఆరా ఉండి ఉంటుంది మీ అందరికీ.
ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. మన అందరిలో ఆత్మజ్యోతిగా వెలుగుతూ ఉన్నటువంటి ఆ సద్గురు సద్గురుదేవులకి శతకోటి వందనాలు అర్పిస్తూ వేదికను అలంకరించిన అలంకరించిన విజ్ఞులందరికీ శుభాభివందనములు.
అందరికీ గురు గురుదేవుల యొక్క జన్మదిన శుభాకాంక్షలు. అయితే గురువుగారితో మా అనుబంధం ఏంటి, సాధన ఎలా, గురుగారు ఎలా చెప్పేవాళ్ళు, అది చిన్న కొద్దిగా మీతో పంచుకుందామని. అయితే గురువుగారుని ఏంటంటే ఐదు సంవత్సరాల పిల్లల నుంచి తొంభై సంవత్సరాల వరకు సాధకులు వచ్చేవారు. అందరూ మా గురువుగారు మాకు చాలా ప్రేమ అన్నట్టే చూసేవారు. గురువుగారు ఎంతో ప్రేమగా చెప్పేవారు. ఇప్పుడు మీరు గురుపుత్రులు ఎలాగైతే ప్రేమగా సందేశం ఇచ్చారో గురుగారు మా అందరికీ కూడా అంతే ప్రేమగా, తక్కువ మంది ఉండేవాళ్ళు కానీ వన్ టు వన్ గైడ్ చేసేవాళ్ళు మాకు. ఆయన అంటే ఇందాక అన్నారు పూర్వజన్మ కృతం, పూర్వజన్మ తాలూకా మంచి సంస్కారాల వల్లనే మనం ఈ ఆధ్యాత్మిక సాధనకు వస్తాం. అయితే గురుదేవుల యొక్క దీనిలో స్వతంత్ర ఉద్యమంలో గురుగారు పార్టిసిపేట్ చేశారు. మీకు ఇంకా కొంతమందికి తెలియదు. నైన్టీన్ ట్వంటీ వన్లో గురుగారు జన్మించారు. అయితే స్వతంత్ర ఉద్యమంలో ఆయన మాకు చెప్పేవాళ్ళు. అలాగే ధర్మానికి ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు, ప్రతిదీ కూడా. ఇక్కడ మనందరి జనరల్గా ఏమనుకుంటామంటే యోగం అంటే ఇప్పుడు ఇందాక మాస్టర్ కూడా అన్నారు, ఆన్లైన్లో చాలా యోగాలు ఉన్నాయి, మరి డయాబెటీస్ ఎందుకు తగ్గలేదు అన్నారు. గురువుగారు ఏం చెప్పేవాళ్ళంటే యోగం అంటే కేవలం ఆసనాలు కాదు, సాధన అభ్యాసం రెండు ఉంటాయి. సాధన అంటే శరీరంతో చేసేది, ఆసనాలు క్రియలు ఇవన్నీ కూడా ఓన్లీ సాధన కింద వస్తాయి. ఇక అభ్యాసం అంటే ఏంటి? మనసుతో చేసేది. కేవలం ఆసనాల వల్ల మనకేం వచ్చేది, ఆ మనసుతో కూడా. ఇందాక మీరు మంచి అద్భుతంగా, నేను వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది శ్రీకాకుళం నుంచి, హాఫ్ డే లీవ్ పెట్టి వచ్చాను. మన భక్తులందరూ కూడా శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనే మంత్రం చేస్తున్నారు. దీనికి గురుగారికి ఒక అనుసంధానం ఉంది. ఏంటంటే గురువుగారు శరీరం విడిచిపెట్టేటప్పుడు లాస్ట్లో ఇంత సీనియర్ సాధకులు అందరూ కూడా గురువుగారి దగ్గర ఉంటే, ఇప్పుడు మాకు అందరికీ వ్యక్తిగతంగా ఎన్నో మంత్ర సాధనలు ఇచ్చారు, చాలా సాధనలు చెప్పారు. కానీ గురువుగారు చివరి క్షణంలో ఏం చెప్పారు తెలుసా? అరే ఎవరికై శ్రీరామ జయరామ జై జయ రామ అని మంత్రం మీరు చెయ్యండి, తర్వాత తదనంతరం కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా అది చెప్పండి అని గురుగారు మాకు చెప్పారు. చాలా ఆనందకర విషయం. మీరు ఇవాళ ఈ వైజాగ్ సిటీలో శ్రీరామ జయరామ జై జయ రామ అనే మంత్రం ఇవాళ మా స్టూడెంట్స్ కూడా ట్వంటీ వన్ టైమ్స్ చేయించారు. మా దగ్గర ఒక వంద మంది వచ్చారు ఈరోజు గురుగారు బర్త్డే అని, అంటే రెగ్యులర్గా అవుతూ ఉంటుంది, బట్ వాళ్ళతో కూడా చేయించాం. అయితే సాధన అభ్యాసం, ఎందుకంటే గురువుగారు మొట్టమొదట ఏం చెప్పేవాళ్ళంటే దివ్యాత్మ స్వరూపులారా అని పిలిచేవాళ్ళు. స్టూడెంట్స్ అనో సాధకులను అనేవాళ్ళు కాదు, దివ్య ఆత్మస్వరూపులారా అని మొదటి స్పీచ్ ఆయనది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి గురువుగారు కరెక్ట్గా స్టార్ట్ అయ్యేది. మేమందరమే శ్రీనివాస్ సార్, మేమందరం మాకు సీనియర్ శ్రీనివాస్ సార్ వాళ్ళు, మేము తర్వాత వెళ్ళాం. కానీ గురువుగారు కొన్ని కొన్ని సీరియస్గా సాధనలు చెప్పేటప్పుడు పర్సనల్గా ఇంకొక విషయం ఏంటంటే గురుగారు ఒక్కొక్కరికి ఒక సాధన చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆసనాలు చేయలేదని కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళకు ఓన్లీ మంత్రం చెప్పేవాళ్ళు. కొంతమందికి నిష్కామ కర్మ చేయించేవాళ్ళు. అంటే పూర్వజన్మ కర్మని కడగడానికి గురుగారు ఒకసారి చెప్పారు నాకు పర్సనల్గా, అరే ఈశ్వరరావు మీ కర్మలు చాలా ఉంటాయి, మీరు సాధనలో ఉన్న స్థితికి వెళ్ళాలంటే చాలా కష్టం, ఎన్నో జన్మలు ఎత్తాలి. ఈ నిష్కామ కర్మ అనేది మీతో నేను చేయిస్తూ ఉండడం వల్ల మీకు తొందరగా కర్మ కడిగేసి సాధనకు తీసుకెళ్తాను అనేవాళ్ళు. అందులో భాగంగానే అనుష్ఠాన యోగ వేదాంతం అని అంటే ఏంటి మీరు గుర్తుంచుకోవాలి, యోగం చేస్తే ఏం లాభం ఉండదు, ఈ యోగాని వేదాంతం వరకు తీసుకెళ్ళాలి. అనుష్ఠాన యోగ వేదాంతం.